ఈ శ్రేష్టమైన ఈ సాయంకాల సమయమున దేవుని యొక్క పరిశుద్ధమైన కృపను పొందుకొంచు మనమందరము నడిపించబడుతున్న సమయంలో దేవుని వాక్యాన్ని మనమందరము కూడా ధ్యానించుకుందాం. అందరము బలపడుతూ ముందుకు నడిపించబడదాం. ఈ శ్రేష్టమైన సమయం నందు పరిశుద్ధ గ్రంథము నుంచి, దైవికమైన గ్రంథము నుంచి యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలను ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలను ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగువలెను. సందేహించువాడు గాలి చేత లేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుతి యొక్క ప్రభు వలన తన ఏమైనా దొరుకునని తలంచుకొనవద్దు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శ్రేష్టమైన ఈ సమయమునందు దైవికంగా మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నడిపించబడుతున్నప్పుడు యాకోబు గారు ఇక్కడ మనందరికీ తెలియజేసిన ఒక చక్కటి మాటను మనము జ్ఞాపకం చేసుకొనవచ్చు. ఏంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమునందు ఉన్న ఈ మాట అని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, ఈ యాకోబు గారు చెప్తున్న ఒక మాట, సందేహించువాడు అంటే ఇక్కడ అంటున్నాడు, అయితే వాడు ఏమాత్రమును సందేహించక విశ్వాసముతో అడగవలను. సందేహించువాడు గాలి చేత రేపబడి అటు ఇటు కొట్టుకొని పోవు సముద్ర తరంగమును పోలి ఉండెను అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడు. ఈ సాయంకాల సమయమున మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఈ మాటల్లో ఉన్న సారాంశాన్ని లేక అంశాన్ని ఒకసారి పరిశీలన చేస్తే ఇక్కడ అంటున్నాడు, సందేహము, సందేహించు వాడి గురించి మాట్లాడుతున్నాడు. అంటే సందేహము గురించి ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి వానికి సందేహం అనేది ఉంటుంది దేవుని కొన్ని విషయాలపైన. సందేహించువాడు అంటే ఈ సందేహము ఎవరి హృదయంలో అయితే కలుగుతుందో ఆ సందేహాన్ని అతడు విడిచి దేవుని వెంబడించాలి అన్నదే ఈ సాయంకాల సమయాన మనము జ్ఞాపకం చేసుకుంటున్న ఒక చక్కని మాటగా భావిద్దాం. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే మన జీవితాలలో ఎప్పుడైనా మన మనస్సు ఒకే సమయంలో అవును కాదు అని అంటూ ఉంటుంది కదా. అవునంటుంది, చేయమంటుంది, చేయవద్దు అని అంటుంది. దీన్ని ఏమంటామంటే డౌట్ అంటాం, దీన్నే సందేహము అంటాం. కొన్ని కొన్ని విషయాలలో మనం ఇక్కడ గమనించినప్పుడు నిర్ణయం తీసుకునే సమయాలలో కొన్నిసార్లు అవుననలేము, కాదు అనలేము. దీన్ని ఏమంటామంటే డౌట్, సందేహము అని మనం అంటాం. ఈ సందేహము మనల్ని ఏం చేస్తుందంటే కట్టిపడేస్తుంది. ఇది ఆధ్యాత్మిక విషయాలలో కూడా మనం గమనించినప్పుడు దేవుని వైపు కూడా ఈ యొక్క మనస్సును కొన్ని కొన్నిసార్లు వెళ్ళనివ్వదు ఈ సందేహం. బైబిల్ లేఖనాలలో ఇక్కడ గమనించినప్పుడు యాకోబు గారు అంటున్నాడు, సందేహించు వ్యక్తి ఎటువంటి వాడంట? సముద్ర తరంగమును పోలి ఉండును అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే ఈ సముద్ర తరంగం అల, మన భాషలో చెప్పుకోవాలంటే అల. ఈ అల ఎప్పుడు ఒకే రీతిగా ఉంటుందా? లేదు. ఈ అల కాసేపు కింద పడిపోతుంది, కాసేపు పైకి లేచి మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళీ పైకి ఎగిసి మళ్ళీ కింద పడిపోతుంది. అంటే ఒక స్థిరత్వముగా ఉండని ఎలా అటు ఇటు కొట్టుకు పోబడుతుంది. దీనిని యాకోబు భక్తుడు చాలా చక్కగా మనము మన విషయాలలో జ్ఞాపకం చేస్తున్నాం. అంటే మనము ఆత్మలో అస్థిరంగా ఉండకూడదు అనే ఒక విషయాన్ని యాకోబు భక్తుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. స్థిరత్వము కావాలి. ఆధ్యాత్మిక విషయాలలో ఎప్పుడు మానవుడు ఎలా ఉండాలి అని అంటే స్థిరత్వము. స్త్రీ పురుషులు, యవనస్తులు లేక యవన కుమార్తెలు లేక ప్రతి వారు పెద్దలైన ఎవరైనా కూడా ఆత్మ విషయాలలో ఎలా ఉండాలని బైబిల్ మనకు నేర్పుతుందంటే అస్థిరులుగా కాకుండా స్థిరత్వము కలిగి ఉండాలంటే సముద్ర తరంగాలను పోలి మనము ఉండకూడదు అనేది యాకోబు గారు మనకు నేర్పుతున్న ఒక చక్కని మాటగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. అంటే యాకోబు గారు ఏమంటున్నాడు చూడండి, మళ్ళీ ఒకసారి గమనిస్తే ఆయన ఇక్కడ అంటున్నాడు 1:8 అంటున్నాడు. అదే పత్రికలో యాకోబు రాసిన పత్రిక 1:8 అంటున్నాడు, సందేహించే వ్యక్తి ద్విమనస్కుడై ఉంటాడు. ద్విమనస్కుడు అంటే ఇక్కడ గమనించాలి, సందేహం అనేది ఎవరు కలిగి ఉంటారు? ద్విమనస్కులు కలిగి ఉంటారు అని చెప్పి ఇక్కడ అంటున్నాడు. అంటే రెండు తలంపులు కలిగిన వ్యక్తిగా ఉంటారు, రెండు హృదయాలు కలిగిన వ్యక్తిగా ఉంటారు, రెండు మనసులు కలిగిన వ్యక్తిగా ఉంటారని చెప్పి ఇక్కడ మన జీవితాలలో మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు యాకోబు గారు. అంటే పరలోక రాజ్యంలో ఒక కాలు ఉంటుంది, మరొక కాలు లోకంలో ఉంటుంది. అంటే దేవుని రాజ్యంలో ఒక కాలు ఉంటుంది మనది, దేవుని దగ్గర ఉండాలనే ఒక తలంపు మనకు ఉంటుంది. అలాగే దేవుని సన్నిధానంలో దేవుని రాజ్యంలో ఉంటూనే మరొక కాలు ఎక్కడ ఉండాలి? లోకంలో, లోకపు తలంపుల్లో, లోకపు ఆలోచనలో, లోకపు విషయాలలో ఉండాలని చెప్పి మన తలంపులు ఉంటాయి. దీనిని ఏమంటున్నాడు అంటే యాకోబు గారు ద్విమనస్కులు అంటున్నాడు. ద్విమనస్కులు అంటే సందేహించు ప్రతి వాడు దేవుని గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి, దేవుని తలంపుల గురించి, దేవుని ఉద్దేశాల గురించి, దేవుని కార్యాల గురించి ఎవరైతే సందేహిస్తూ ఉంటారో వారందరూ కూడా ఎటువంటి వారుగా ఉన్నారని అంటున్నారంటే ద్విమనస్కులు, రెండు ఆలోచనలు, రెండు తలంపులు కలిగి ఉంటారు. సందేహము ఉన్నప్పుడు మన ప్రార్థన ఎప్పుడు కూడా నిస్సత్తుగా ఉంటుంది. అంటే మన ప్రార్థనకు ఒక అర్థం ఉండదు, మన ప్రార్థనకు ఒక శక్తి ఉండదు, మన ప్రార్థనకు బలం ఉండదు, మన ప్రార్థనకు జవాబు ఉండదు. సందేహించు ప్రతి వాని యొక్క తలంపులు ఇక్కడ చెప్తున్నాయి. మనం ఒక చెయ్యి దేవుని వైపు చాపుతాం, మరొక చెయ్యి ఏం చేస్తాం? లోకం వైపు చాపుతాం.
నాకు దేవా నువ్వు సహాయం చేయని దేవుణ్ణి అడుగుతూనే ఉంటాం. మరొక వైపు దేవుడు సహాయం చేయడేమో అని చెప్పి లోకపు ఆలోచనలు కలిగి, లోకపు తలంపులు కలిగి మనము నడిపించబడేవారిగా ఉంటామని చెప్పి ఇక్కడ ఈ మాటలను చాలా చక్కగా మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పరిశుద్ధమైన వాక్య ధ్యానాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటే యాకోబు గారు ఇక్కడ అంటున్నాడు, మన జీవిత స్థితిగతులన్నిటిలో కూడా మీరు దేవుని నుండి ఇలా కలిగి ఉంటే ఏమి పొందుతారని ఆశించవద్దు. మీరు ఒకవేళ ఇలా ఉంటే దేవుని దగ్గర నుంచి ఏదైనా మాకు దొరుకుతుందేమో, దేవుడు మాకు సహాయం చేస్తాడేమో అనే ఆలోచన మాత్రం మీరు కలిగి ఉండవద్దు అంటున్నాడు. ఆశించవద్దు. ఎందుకంటే మీ హృదయాలలో ఏముంది? సందేహము ఉన్నది అని చెప్పి ఆయన చక్కగా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, ఈ దినమున మన జీవితాలలో మన ప్రార్థనకు జవాబు రావటానికి ముఖ్య కారణం ఇదేనేమో. ఒకసారి మీరు నేను ఆలోచన చేద్దాం. మన జీవితాలను దేవుని యొద్ద పాదాల దగ్గర పెట్టి మనం కూడా సందేహపడుతున్నామేమో. పరిశుద్ధ గ్రంథాలను ఒకసారి గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినాన తన పరిచర్యలో భాగంగా శిష్యులందరూ ముందుకు వెళ్ళిపోయినప్పుడు, ఆయన సముద్రం దాటి వెళ్ళిపోయినప్పుడు ఆ సముద్రంలో మీద నడుచుకుంటూ వస్తున్న సందర్భాన్ని ఒకసారి గమనించినప్పుడు పేతురు గారు మనకు బాగా ఉదాహరణ కనపడతారు. పేతురు గారు ఆయన నీటిపై నడక గురించి మనందరికీ తెలిసింది. పేతురు గారు యేసు మాట విని ఏం చేశారు? పడవ దిగి ఆయన నీటిపై నడవడం మొదలుపెట్టాడండి. నీటిపై నడవడం మొదలుపెట్టాడు. అడిగాడు, అయ్యా నేను కూడా నీటిపై నడిచి రావటానికి నాకు సెలవి, నాకు ఆజ్ఞవు, సెలవివ్వు నాకు అన్నాడు. ఆ సరే రా అయ్యా పేతురు అని చెప్పి పిలిచాడు. పేతురు వస్తున్నాడు. వస్తూ వస్తూ నీటిపై ఆయన కూడా నడుస్తున్నాడు యేసుక్రీస్తు వారితో పాటు. మరి నడుస్తూ ఉన్నప్పుడు సగదూరం వచ్చిన తర్వాత అతడు ఏం చేశాడు? గాలిని చూశాడు, అలలను చూశాడు. అవి చూసినప్పుడు ఏం చేశాడు? నేను నిజంగానే నడుస్తున్నానా? మరి నడుస్తుంది నిజమే. అంటే రెండు తలంపులు ఎప్పుడైతే వచ్చినాయో, సందేహించటం ఎప్పుడైతే మొదలైందో వెంటనే ఏం జరిగింది? మునిగిపోవడం ప్రారంభించాడు. ఆయన మునిగిపోవడం ప్రారంభించాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 నుంచి 31 వచనాలలో ఈ లేఖన భాగాన్ని మనం చదివితే మనందరికీ బాగా అర్థమవుతుంది. ఆ సమయము మనం గమనించినప్పుడు సందేహము మనలను నీటిలో ముంచేస్తుంది.
సందేహము మనలను ఏమి పొందకుండా చేస్తుంది. సందేహము మనలను దేవుని దగ్గర నుంచి మనకు దక్కవలసిన దాన్ని దక్కనివ్వదు. సందేహము మనలను దేవునికి దూరం చేస్తుంది. A doubt make us far from God. ఒక సందేహం అనేది మనలను దేవుని నుండి దూరం చేస్తుంది. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మన జీవిత స్థితిని మనం అందరము పరిశీలన చేసుకుందాం. మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. సందేహం కలిగి ఉంటున్నామా? దేవుని శక్తి మీద, దేవుని కృప మీద, దేవుని ప్రేమ మీద, దేవుని ఒక రక్షణ ప్రణాళిక మీద, ఆయన విమోచన ప్రణాళిక మీద నువ్వు సందేహం కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించి. సందేహము వలన సమస్యకు పరిష్కారము వరకు, సందేహము వలన ఎటువంటిది కూడా నువ్వు పొందుకోలేవు. ఆశించవద్దు. యాకోబు గారు ఆశించవద్దు దేవుని దగ్గర నుంచి. సందేహమును విడవాలి. ఎలా విడవాలి? చాలామందికి ఇది ఒక ప్రశ్న ఉంటుంది కదండి. సందేహం వస్తుంది దేవుని శక్తి మీద, ఎలా మనము ఈ సందేహాన్ని విడిచిపెట్టాలి? సందేహము నుండి బయటపడాలి అని అంటే, సందేహము నుండి మనం విడుదల పొందాలంటే రెండు విషయాలు చేయాలి, రెండు పనులు చేయాలి. రెండే రెండు పనులు. ఒకటి, మన జీవితాలను ఒక్కసారి ఆలోచన చేస్తే, ఒకటి, దేవుని వాక్యముపై స్థిరపడాలి, ఆధారపడాలి. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో అప్పుడు మన జీవితాల్లో ఈ సందేహము తొలగిపోవడం. ఇప్పుడు వరకు నువ్వు నీ జీవిత స్థితిలో మనుషుల మీద ఆధారపడ్డావు, పరిస్థితుల మీద ఆధారపడ్డావు, అనుభూతుల మీద ఆధారపడ్డావు, వీటన్నిటి మీద ఆధారపడ్డావు కదా. అయితే నేను అంటున్నాను, దేవునిపై స్థిరమైన మాటపై నమ్మకం ఉంచు. దేవునిపై నమ్మకం ఉంచి ఆయన స్థిరమైన మాట మీద నువ్వు నమ్మకం ఉంచాలి. సందేహము మనలను బలహీనులు చేస్తుంది. సందేహం మనల్ని ఏం చేస్తుంది? బలహీనులను చేస్తుంది. ఈ సందేహము మనల్ని బలహీనులు చేసినప్పుడల్లా దేవుని వాక్యము మనల్ని బలవంతులను చేస్తుంది. ఎలా? అపోస్తులైన పౌలు గారు దీనికి సమాధానం చెప్పాడు. ఆ అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి మనము గుర్తు చేసుకుందాం. అక్కడ ఆ అంశాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ కలుగుతున్న మాట ఏంటయ్యా అంటే, వినుట వలన విశ్వాసము కలుగును.
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అంటే ఇక్కడ మన జీవితాలలో మనం సందేహించినప్పుడల్లా మనం బలహీనంలో అవుతాం. కానీ దేవుని మాట వినటం వలన మనము విశ్వాసమునందు బలపడతాం, విశ్వాసపు వీరులుగా మారుతాం. ఆ మాట మనలను విశ్వాసముతో నడిచేవారిగా మనను బలపరుస్తుంది. ఆ మాటే క్రీస్తు గూర్చిన మాట. ఈరోజు బైబిల్ లేఖనాలను మనం గమనించినట్లయితే దేవుని స్థిరమైన మాట మీద మనము విశ్వాసం ఉంచాలి. దేవుని స్థిరమైన మాటపై నమ్మకం ఉంచాలి. దేవుని ఒక స్థిరమైన మాటలపై ఎప్పుడైతే మనం నమ్మకం ఉంచగలమో ఆ దినమున మన జీవితాలలో మనము మేలు పొందుకునుటకు ఆ సమయము ప్రారంభించబడ్డది. అందుకని సందేహించకూడదు. దేవుని యొక్క కృపను సందేహించకూడదు. దేవుని ఆలోచనను సందేహించకూడదు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, ఏమని అనుకుంటూ ఉంటామంటే, కీడు వచ్చిన ప్రతిసారి, శోధన వచ్చిన ప్రతిసారి, ఆపద వచ్చిన ప్రతిసారి, ప్రాణాపాయం వచ్చిన ప్రతిసారి, నాకే ఎందుకు ఇలా కలుగుతుంది, నాకే ఎందుకు ఇలా కలుగుతుంది, దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడా అని నేను అంటున్నాను. మరి దేవుడు లోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు లోకంలో పరిచర్య చేస్తున్న సమయంలో యోహాను సువార్తలో చక్కగా రాయబడిన మాట, ఆయన చే ప్రేమించబడిన వ్యక్తి లాజర్, మార్తా మరియల యొక్క సహోదరుడు. మార్తా మరియల సహోదరుడు లాజరు ప్రాణాపాయంలో ఉన్నాడు. ఆయన ప్రేమించిన వ్యక్తి ఆపదలో ఉన్నాడు. ప్రేమించిన కుటుంబం శోధనలో ఉంది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఆ పక్క గ్రామంలోనే ఉన్నారు. మరి ప్రేమించిన వ్యక్తికి శోధన వచ్చింది, ప్రేమించిన కుటుంబానికి శోధన వచ్చింది, ప్రేమించిన వ్యక్తికి ప్రాణాపాయం వచ్చింది. ఎంతో మరి గొప్ప శక్తి కలిగిన యేసుక్రీస్తు వారు అది తెలిసి కూడా ఆ యొక్క కుటుంబం దగ్గరకు వెళ్ళలేదు. కానీ కొన్ని దినాలైన తరువాత, అంటే లాజరు రోగం ఎక్కువైపోయి చనిపోయి కొన్ని దినాల తరువాత, బాగా గమనించండి, పాతిపెట్టబడిన తరువాత యేసుక్రీస్తు వారు ఆ ఊరిలోకి వచ్చారు. ఆ ఊరిలోకి వచ్చి ఆ యొక్క గ్రామంలోకి వచ్చిన సంగతి తెలుసుకున్న ఒక సహోదరి వెళ్ళి యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గర పడి ఏడుస్తుంది. ఆమె అంటుంది, అయ్యా నువ్వు ప్రేమించిన లాజరు చనిపోయాడు, నువ్వు ఇక్కడ ఉంటే అతను చనిపోయేవాడు కాదు. యేసుక్రీస్తు వారు బాధపడుతూ ముందుకు వెళ్ళాడు.
మరొక సహోదరి వచ్చి కాళ్ళ మీద పడ్డది, అయ్యా నువ్వు ప్రేమించిన లాజరు చనిపోయాడు, నువ్వు ఇక్కడ ఉంటే చనిపోయేవాడు కాదు. నిజమే, వారి మాటల్లో ఒక సత్యాన్ని గమనించాలి. ఏంటది అంటే, నువ్వు ప్రేమించిన వ్యక్తికి శోధన వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఇరుకు వచ్చింది, ఇబ్బంది వచ్చింది. నువ్వు ఇక్కడ లేవు, నువ్వు ఇక్కడ ఉంటే, ఎక్కడ నువ్వు ఇక్కడ ఉంటే, ఈ గ్రామంలో ఉంటే ఇతను చనిపోయేవాడు కాదు. వారు తెలియక అన్నారో తెలిసి అన్నారో తెలియదు, కానీ దాంట్లో ఒక ఆధ్యాత్మిక అర్థాన్ని ఒకసారి గమనించాలి మనం. ఒక స్థిరమైన విశ్వాసము, స్థిరమైన నమ్మకం, ఆయన మాటపై నమ్మకం. ఆయన అంటాడు, నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచండి, దేవుని మీద నమ్మకం ఉంచు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ గ్రామంలో రాలేదో, ఆధ్యాత్మిక సత్యాన్ని గమనించండి, లాజరు చనిపోయి ఉన్నాడు, ప్రేమించిన లాజరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ గ్రామంలోకి వచ్చాడో చనిపోయిన లాజరు బ్రతికించబడ్డాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. ఆ గ్రామంలోకి యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు అక్కడ చనిపోయిన లాజరును ఆయన లేపినట్లుగా పరిశుద్ధ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. దీనిలో ఒక సత్యాన్ని గమనించండి నా సహోదరి సహోదరులారా. ఏంటి ఆ సత్యము? యేసుక్రీస్తు వారి దినాన మనతో లేరు. ఆయన కూడా ఎక్కడున్నారు? దూరంగా ఉన్నారు. మన ప్రార్థన వినేంత దగ్గరగా ఉండి ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడమని చెప్పి దూరంగా వెళ్ళాడు. ఆయన అక్కడికి వెళ్ళి ఆయన రావడానికి సిద్ధపడుతున్నాడు. అక్కడ నుంచి చెప్తున్నాడు, నేను వస్తాను జాగ్రత్త, నేను వస్తాను జాగ్రత్త. అక్కడి నుంచి ఆయన వచ్చేటప్పుడు, ఇదిగో ఈరోజు మనం అంటున్నామే, నువ్వు ఇక్కడ ఉంటే, నువ్వు ఉన్నావా, నాకు ఈ కష్టాలు, బాధలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, దుఃఖము ఇవన్నీ కలుగుతున్నాయి అయ్యా, ఇవన్నీ కలుగుతున్నాయి అని చెప్పి అంటాం కదా. ప్రియులారా ఒక్కసారి గమనించండి. నిజంగా ఒక దినాన ఆయన వచ్చినప్పుడు ఈ కష్టాలుండవు, ఈ బాధలుండవు, ఈ వేదనలు ఉండవు, ఈ దుఃఖం ఉండదు, ఈ యొక్క సమస్యలు ఉండవు. నేను కూడా ఎంతో ప్రాణాపాయము నుండి, ఎంతో దుఃఖకరమైన స్థితిలో నుండి దేవుడు మనలను సజీవులుగా ఆయన తన కృప ద్వారా మనలను బలపరుస్తున్నాడు అంటే స్థిరమైన నమ్మకం, స్థిరమైన నమ్మకం, సందేహింపక ఈరోజు సందేహించకు. ఈరోజు దేవుని శక్తిని నువ్వు ఎన్నడూ కూడా సందేహించకు. దేవుని తలంపులను ఎన్నటికీ కూడా సందేహించకు. ఎన్నో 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 గొప్ప ఉదాహరణలు ఉన్నాయి. అబ్రహాము యొక్క జీవితాన్ని గమనిస్తే, అబ్రహాము వృద్ధాప్యంలో బిడ్డను గురించి వాగ్దానం పొందినప్పుడు దేవుని వాగ్దానము విషయంలో అబ్రహాము స్థితిని గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 4:20లో మనకు గొప్ప మాట చెప్పబడుతుంది. దేవుని వాగ్దాన విషయంలో సందేహింపబడక దేవునికి మహిమను చెల్లించుచు విశ్వాసము వలన బలము పొందాడు. విశ్వాసము వలన బలము పొందాడు. దేవుని మీద నమ్మకము, దేవుని మీద నమ్మకము, ఆ మాట మీద నమ్మకముతో ముందుకు వెళ్ళినప్పుడు ఇదిగో తనకు పొందిన వాగ్దానాన్ని తను దానిని మరి ఆ క్రియగా మార్చుకున్నాడు. అంటే దేవుడు ఒక మాట ఇచ్చాడు, ఆ మాట నెరవేరాలి అంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అమితమైన విశ్వాసము మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. ఆ గొప్ప కృపతో నువ్వు నడిపించబడాలి, ఆ గొప్ప ఆశీర్వాదంతో నువ్వు నడిపించబడాలి. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క విశ్వాసానికి ఎన్నో గొప్ప ఉదాహరణలు బైబిల్ లేఖనాలలో మనకు స్పష్టం చేయబడుతున్నాయి. ఎన్నో గొప్ప బైబిల్ లేఖనాలు మన జీవితాలలో జ్ఞాపకం చేయబడుతున్నాయి. ఎన్నో బైబిల్ లేఖనాలు మనల్ని బలపరుస్తూ ఉన్నాయి. అందుకని వినుట వలన విశ్వాసం కలుగును. నువ్వు బైబిల్ వినాలి, బైబిల్లో ఉన్న మాటలు వినాలి, బైబిల్లో ఉన్న చెడు నువ్వు చేయకుండా ఉండాలని చెప్తున్నాడు, మంచిని నువ్వు చెయ్యాలి అని చెప్తున్నాడు. అంటే దేవుడు మంచేదో చెడేదో నీ ఎదుట ఉంచాడు. You have to choose it. నువ్వు దానిని ఏం చేయాలి? ఎన్నుకోవాలి. సందేహింపక ఇదిగో మంచి ఏంటి చెడేంటి నీ జీవితంలో చెప్పాడు ఆయన. ఆ దేవుడు చెప్పిన మాటను నువ్వు విన్నప్పుడు, ఆ దేవుడు చెప్పిన దాన్ని నువ్వు గ్రహించినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు అద్భుతమైన ఆశ్చర్యకరమైన మేలును నువ్వు పొందుకోగలవు. ఈరోజు ఈ సాయంకాల సమయమున దేవుని వాక్యం మనకు చెప్తుంది, సోదరులారా, ఇదిగో సహోదరులారా, మనం ద్విమనస్కులై ఉండవద్దు, రెండు ఆలోచనలు కలిగి ఉండవద్దు, రెండు తలంపులు కలిగి ఉండవద్దు, రెండు మనసులు రెండు హృదయాలు కలిగి ఉండవద్దు. ఒకే మనస్సు, ఒకే మనస్సు, ఒకే ప్రభువు, ఒకే ఆత్మ, ఒకే దేవుడు మనం కలిగి ఉన్నాం. ఈ దినాన మన జీవితాలన్నిటినీ కూడా మనము అటు ఇటు కొట్టుకుపోయే సందేహపు అలలు కలిగే అలలు వంటి వారిగా ఉండకూడదు. మనం ఎలా ఉండాలి? స్థిరత్వము కలిగి ఉండాలి. మనము ఎలా ఉండాలి? దేవునిపై పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షకునిగా మరియు ఆయన మార్గదర్శిగా మనము నిత్యము వెంబడించాలి. ఈరోజు దేవుడు మన జీవితాల్లో మేలు చేయవాడిగా ఉన్నాడు, ఆశ్చర్యకార్యము చేయువాడిగా ఉన్నాడు, అద్భుతమైన కార్యాన్ని చేయువాడిగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు పొందుకోలేకపోతున్నావంటే ఒకే ఒక ఆలోచన చేయి, సందేహం ఉన్నదేమో, ఆ సందేహాన్ని తీసివేసేయి. ఈరోజు నువ్వు దేవుని ఎదుట కన్నీరు గార్చినప్పుడు ఒక హన్నా వలె, ఒక రూతు వలె, ఒక బైబిల్లో ఉన్న భక్తుల వలె, ఒక గొప్ప విశ్వాసం కలిగిన స్త్రీల వలె, ఇదిగో గొప్ప పురుషుల వలె, దేవునికి నమ్మకమైన వారి వలె నువ్వు ఉండగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుని నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయగలరు. నా జీవితంలో చేసిన దేవుడు, నా యొక్క కుటుంబంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయలేదా? నీ జీవితంలో చేయడా? నీ జీవితంలో ఖచ్చితంగా చేస్తాడు. ఇదిగో నా దేవుడే నీ దేవుడు, నా ప్రభువే నీ ప్రభువు, నా రక్షకుడే నీ రక్షకుడు, నా విమోచకుడే నీ విమోచకుడు. నన్ను ప్రేమించిన దేవుడే నిన్ను ప్రేమిస్తున్నాడు. లాజరు ప్రేమించిన దేవుడే నన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించిన దేవుడే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు నువ్వు దాన్ని గ్రహించగలిగితే, నువ్వు దానిని ఆలోచన చేయగలిగితే, దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో నువ్వు సందేహింపక అడగగలిగితే దాన్ని నువ్వు పొందుకుంటావు. యాకోబు గారు ఏమంటున్నాడు? నువ్వు సందేహిస్తే దానిని దేవుని దగ్గర నుంచి ఆశించకు, దేవుని దగ్గర నుంచి ఎప్పటికీ నువ్వు దాన్ని ఆశించకు. అంటే సందేహించినప్పుడు మనం మన జీవితాలలో దేనిని కూడా పొందుకోలేము అన్న ఒక విషయాన్ని ఈరోజు మన జీవితాలలో జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని మనం సంపూర్ణ విశ్వాసంతో కొనసాగించబడదాం, సంపూర్ణమైన నమ్మకంతో మనం కొనసాగించబడదాం. మన సంపూర్ణ విశ్వాసంతో ఆయనను మనం అడిగినప్పుడు ఆయన మన ప్రార్థనను ఆలకించేవాడిగా ఉన్నాడు, ఆయన మన ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడిగా ఉన్నాడు. కనుక సందేహాన్ని విడిచిపెడదాం, యేసుక్రీస్తు వారిని ఈరోజు వెంబడిద్దాం, దేవుని రాజ్యానికి మార్గమును సరళం చేసుకుందాం. అట్టి కృప, అట్టి దీవెన మన జీవితాలకు ప్రభు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు మీ వినికిలో జ్ఞాపకం చేస్తూ బలపరుస్తూ నేను ముగిస్తున్నా. తల వంచి చివరి ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడును నిత్యుడమైన తండ్రి, గొప్ప దేవా, నీ పరిశుద్ధమైన పాద సన్నిధానమునందు ఈ శ్రేష్టమైన సాయంకాల సమయాన మేము కలుసుకొని ప్రభువ నీ యొక్క వాక్యమును ధ్యానించుకున్నట్టుకు తండ్రి మీరు చూపిన ఉచితమైన కృపను బట్టి తండ్రి మీకు వేలాది వందనాలను, స్తుతులను, స్తోత్రాలను తెలియజేసుకుంటున్నాం. ఈ సాయంకాల సమయాన ప్రభువ అయా ఇదిగో యాకోబు భక్తుడు గారు మాకు నేర్పించిన మాటలను మేము మా జీవితాల్లో గ్రహించి ఉన్నామని నమ్ముచున్నాం. సందేహము విడిచి దేవుని వెంబడించండి అని చెప్పి మీ యొక్క మాటలను తండ్రి నీ సేవకుడు బయలుపరిచి ఉండగా, నిజమే, సందేహించు ప్రతి వాడు దేవుని యొక్క కృపను పొందుకోలేడని, సందేహించు ప్రతి వాడు రెండు మనసుకులు కలిగి ఉంటాడని చెప్పి, ఇదిగో రెండు తలంపులు కలిగి ఉంటాడని, అట్టి వారిగా మీరు ఉండకూడదని, మీరు సందేహింపక అడిగినప్పుడు మీ దేవుడు ప్రేమతో మీరు అడిగిన వాటిని మీ జీవితంలో చేయువాడిగా ఉన్నాడని చెప్పి ఈ సాయంకాల సమయంలో మాకు తెలియజేసిన దేవా నీకు వందన. ఇదిగో నీ సేవకుని నోటిబూరగా మీరు వాడుకుంటూ పేతురుని జ్ఞాపకం చేసి ఉన్నారు, అయా అబ్రహాము గారిని జ్ఞాపకం చేసి ఉన్నారు, నీ దీనదాసుని జీవితంలో చేసిన కార్యంలో మీరు జ్ఞాపకం చేసి ఉన్నారు. అందుకనే మా జీవితాల్లో ప్రభువ మేము బలహీనులుగా ఉన్నామని, మా విశ్వాసం బలహీనమైనదని చెప్పి జ్ఞాపకం చేస్తూ మీ విశ్వాసాన్ని బలపరుచుకునేలాగా, మీరు రెండు మనసులు కలిగి ఉండకుండా ఉండులాగా దేవుని వాక్యాన్ని విశ్వాసముతో మీరు విశ్వసించండి అని చెప్పన్నారు. మీరు విశ్వాసంతో అడగాలని చెప్పి మీరు జ్ఞాపకం చేసి ఉన్నారు. నిజమే ప్రభువ, నీ యొక్క మాటపై విశ్వాసం కలిగి ఉండి మేము అడిగే వాటిని సంపూర్ణమైన విశ్వాసంతో మేము పొందుకునేలాగా తండ్రి మీ కృపను అనుగ్రహించండి. అయా ఇదిగో నీ వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయా ఇదిగో ప్రార్థించేవాడు సంపూర్ణమైన నమ్మకంతో ప్రార్థించాలి. ఇదిగో ప్రార్థించేవాడు నాకు మీరే సహాయం చేయండి అని అడగాలి అని చెప్పి మీరు జ్ఞాపకం చేసి ఉన్నారు. ఇదిగో ప్రభువా, అయా ఇదిగో నీ వాక్యముపై స్థిరమైన నమ్మకము మేము కలిగి ఉండాలని చెప్పి మీరు మా జ్ఞాపకం చేస్తూ అయా ఉదాహరణతో తండ్రి మరి అబ్రహాము గారిని కూడా మీరు జ్ఞాపకం చేశారు ప్రభువా. అబ్రహాము గారు మరి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ప్రభువా, అబ్రహాము గారు తన జీవితంలో ఎంతో గొప్ప మేలులు పొందుకొని ఉన్నారని చెప్పి నీ వాక్యము మాకు జ్ఞాపకం చేసి ఉన్నారు. అయా ఇదిగో ఇటువంటి మాటలు మా జీవితంలో మేము ఇంకానూ గ్రహిస్తూ ప్రభువా ఆ అమూల్యమైన రక్షణ ప్రణాళికలో మేమందరం నడిపించబడులాగా మీ కృపను అనుగ్రహించండి ప్రభువా. ఇదిగో మీరే మా రక్షకుడిగా, మా మార్గదర్శిగా మేమందరము కూడా నిన్ను నిశ్చయముగా వెంబడిస్తూ ప్రభువా సంపూర్ణ విశ్వాసముతో నిన్ను చేరుకుంటూ ప్రభువా మా ప్రార్థనకు మీరు జవాబును పొందుకుంటూ ప్రభువా పరలోక రాజ్యానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ సహాయం చేయండి. నీ రెండవ రాకడలో నీ ఎదుర్కొంటకు నీ కృపను అనుగ్రహించి అప్పటి వరకు శాంతి, సమాధానము, నెమ్మది నీ కృపను మాకు తోడుగా అనుగ్రహిస్తూ ఈ పరిచయంతటిని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ పరిచర్యకు సహకారులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభువా నడిపించమని ప్రతి దైవ సేవకుడికి, ప్రతి దైవ విశ్వాసికి తండ్రి మీరు తోడుగా ఉండి అయా ఇదిగో క్షేమము, శాంతి, సమాధానము, నెమ్మదిని మాకు అనుగ్రహిస్తూ నీ కృపను అనుగ్రహించి నడిపించమని ఈ మా కొద్ది మనను ప్రభా నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధము క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ అనంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం ఎల్ల వేళలను మనకును, మన కుటుంబాలకును, మన సంఘాలకును, ప్రతి దైవ సేవకును, ప్రతి దైవ విశ్వాసికిని త్రియేక దేవుడు తోడై ఉండి అలాగే మనందరికీ దేవుని కృప మెండుగా ఉండి అనుగ్రహించి దీవించి కాచి కాపాడి సంరక్షించును గాక. ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలు.